సహకరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
రైట్ నాగేందర్ సార్, మీ మీ విషయానికి వస్తే, మీ దగ్గరకు వస్తే ప్రతి అంశంలోనూ రాజకీయం, ప్రతి విషయంలోనూ రాజకీయం. తుమ్మితే మోదీ, మత కల్లాలు జరిగితే మోదీ, ఇంకా ఏదైనా అద్భుతం జరిగితే కూడా మోదీ అంటున్నారు. ఇది ఒక వర్గం ఎక్కువ హైప్ క్రియేట్ చేయడం వల్ల సమస్యలు కొత్తగా వస్తున్నాయి అనుకోవచ్చా?
ముందుగా ప్యానల్లో ఉన్న మిత్రులకు మీకు నమస్కారాలు. అయితే నిన్న ఏదైతే మంగళవారం మధ్యాహ్నం రెండు సుమారు రెండు గంటల ముప్పై నిమిషాలకు జరిగిన పరిస్థితి చూస్తే దక్షిణ కాశ్మీర్ కొండల్లా పహల్గామ్ జిల్లాలో అయితే జరిగిన ఇన్సిడెంట్ మీద నిజంగా కూడా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాధపడే ఇన్సిడెంటే. మేము ఆ మృతుల కుటుంబాల కానీ మృతి చెందిన వ్యక్తులకు ప్రగాఢ సంతాపం మా పార్టీ తరఫున తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా క్షతగాత్రులు ఎవరైతే హాస్పిటల్ మయమైనరో వాళ్ళందరూ కూడా సత్వరం కోరుకోవాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. అయితే దురదృష్టకరం ఏంటంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల ప్రతిదిని కూడా రాజకీయ కోణంలో చూడటం. జరిగిన పాపం చూస్తే ఉగ్రవాదులండి, ఉగ్రవాదులు వాళ్ళు మానవత్వం ఉన్న వ్యక్తులు అనుకోను నేను. ఎందుకంటే వాళ్ళు ఏ పాపం చేసిండ్రండి? వాళ్ళు వెళ్ళి అక్కడ యాత్రకు వెళ్ళినప్పుడు ఒక భగవంతుని నమ్ముకొని అక్కడికి వెళ్ళినప్పుడు, లేకుంటే ఏ అన్యం పుణ్యం ఎరగని వ్యక్తులు, ఏ పాపం చేయని వ్యక్తులు అక్కడికి వెళ్ళినప్పుడు మరలా మరలా ఏంటంటే ఈ దేశమంతా కూడా ప్రపంచమంతా కూడా ఇదే తీరుగా వాళ్ళను ఒక మతము వాళ్ళ అన్నట్లు అంటగట్టి ఆ విధంగా ఉగ్రవాదులు ఏదైతే చేయడం జరిగిందో అది దుశ్చర్యను ప్రతి ఒక్కరం కూడా ఖండించాల్సిందే. అక్కడ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ, భారతదేశాన్ని పరిపాలన చేస్తున్న మోడీ గారి ప్రభుత్వం కానీ సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతే తీరుగా మనమందరం కూడా వాళ్ళకు అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ప్రజల ప్రాణాలు పోతున్నాయి, అమాయకులు బలైపోతున్నారు. అమాయకులు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత రిటర్న్ రావడం లోపల ఏదైతే ఘోరం జరిగిపోయిందో నిజంగా కూడా ప్రతి వ్యక్తి కూడా కంట్లో నీళ్ళు నీళ్ళు వస్తున్న పరిస్థితి. కాబట్టి ఏం అన్యం పుణ్యం చేయకుండా వాళ్ళు మార్చిపాలు చేసుకుంటూ ఓ మా కొరకు భద్రతా దళాలు అనుకుని మురుసుకున్న పరిస్థితి లోపల వాళ్ళు వస్తూ వస్తేనే ఓపెన్ చేసేసి విపరీతమైన రౌండ్లతో వీళ్ళందరినీ కాల్చుతుంటే, పిట్టెలను కాల్చినట్టు కాలుస్తుంటే వాళ్ళ కళ్ళ ముందే తన పిల్లల కళ్ళ ముందే తండ్రి చనిపోవడం కానీ, భార్యల కళ్ళ ముందనే భర్తలు చనిపోవడం కానీ నిజంగా కూడా ఘోరమైన విషయం. కాబట్టి దీన్ని అందరం కూడా సభ్య సమాజం అంతా కూడా దీన్ని దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిందే. అందరం కూడా మనతోని జరిగిన మనతోని అయినంత వరకు మేరకు డెఫినెట్గా దీన్ని ఖండించాల్సిందే. దీనికి మద్దతు తీసుకుంటున్న ప్రభుత్వాలు ఏదైతే సత్వరం బాధ్యతలో ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మును ముందు ఇట్లాంటి జరగకుండా మనం అరికట్టాల్సిన అవసరం ఉన్నది అనేది నా యొక్క అభిప్రాయం.
రైట్.